నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం ఈ దేశంలో అప్పుడు ఇస్లాం లేదు, క్రైస్తవం లేదు, కానీ మన హిందుత్వంలోనే శైవం, వైష్ణవం, శాక్తేయం అని మూడు విధాలుగా శాఖలుగా విడిపోయి ఆధిపత్య పోరుతోటి, అంతర్కలహాలతోటి ఆ కొట్టుమిట్టాడుతున్నటువంటి రోజుల్లో భగవంతుడు భగవత్ స్వరూపుడైనటువంటి శంకరాచార్యులు వారు కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా ఆ కేరళలో ఆవిర్భవించి శివుడు విష్ణువు వేరు కాదు, శివాయ విష్ణు రూపాయ శివ రూపాయ విష్ణువే అని చెప్పి ఆ రెండు లేదు, ఒకటే ఉంది. రెండు అంటే ద్వైతం, ఒకటంటే అద్వైతం. అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి శివుడు విష్ణువు ఒక్కడే అని చెప్పి హిందూ సమాజాన్ని ఏకత్రాటిపై నడిపి సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను పారద్రోలి మరి హిందూ జాతిని చైతన్యపరిచి ముందుకు నడిపించినటువంటి మహనీయులు జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు వారు. అలాగే భగవత్ రామానుజులు వారు ఇంటి సుమారుగా వెయ్యి సంవత్సరాలు అయింది. వారు కూడా వారు సాక్షాత్తు ఆదిశేషుని అవతారము. భగవంతుడు ప్రతి యుగంలో అవతరించినప్పుడల్లా ఆదిశేషుడు కూడా త్రేతాయుగములో లక్ష్మణస్వామిగా, ద్వాపరయుగములో ఆ బలరామమూర్తిగా అవతరించినటువంటి ఆయన కలియుగంలో భగవద్ రామానుజులుగా అవతరించి భగవంతుని యొక్క వైభవాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి పుణ్యపుణ్యులు. అటువంటి మహాత్ములు ఇద్దరూ కూడా ఈ వైశాఖ శుద్ధ పంచమి తారీఖులతో చేసుకోమండి ఈ పండుగని. వైశాఖ శుద్ధ పంచమి నాడు ఇటువంటి మహాత్ములిద్దరూ ఈ లోకంలో అవతరించి లోకానికి జ్ఞానభిక్ష ప్రసాదించారు. అటువంటి మహాత్ములకు మా హృదయపూర్వకంగా ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆదిశంకరాచార్యుల భగవాన్ కి, ఆదిశంకరాచార్యుల భగవాన్ కి, ఆదిశంకరాచార్యుల భగవాన్ కి, భగవాన్ రామానుజాచార్యుల వారికి, భగవాన్ రామానుజాచార్యుల వారికి, భగవాన్ రామానుజాచార్యుల వారికి.
జై.
ఫోటో తీయన్న, ఫోటో.